ఒక్క ప్లేస్లో మాత్రం నరకం కనబడిపోద్ది అనమాట. శివుని తెంచుకుని వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, పైన అయితే కొండ అయితే ఉంది. ఆంజనేయ స్వామి హిమాలయాల నుండి సంజీవని పర్వతం తెచ్చినప్పుడు ఒక ముక్క ఇక్కడే పడిందంటండి. ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఎక్కిన వాళ్ళలో ముసలి వాళ్ళు ఉంటారు చూసండి, పెద్దవాళ్ళు, ఒక అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళే స్పీడ్గా ఎక్కేస్తున్నారు అనమాట. సో నేనైతే ఆ పాయింట్ అయితే గమనించాను. పెద్ద పెద్ద జిమ్ బాడీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అంత ఈజీగా అయితే ఎక్కలేకపోతున్నారు ఈ కొండ అనేది. నిజంగా ఈ కొండలో ఏదో మ్యాజిక్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఉండి కొద్దికి పైకి వెళ్ళే కొద్ది కూడా స్లోప్ అయితే పెరుగుతుంది. నిజంగా చాలా కష్టం అండి, అంత ఈజీ అయితే అసలు కాదు. కానీ లేడీస్ పాపం ఎంత స్లోగా వెళ్తున్నారు చూడండి. దిగేటప్పుడు చాలా స్లోగా దిగుతున్నారు. నేను గమనించింది ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఎలాంటి స్మెల్ అంటే మంచి మంచి సుగంధ ద్రవ్యాలు, పువ్వుల స్మెల్ ఉంటాయి కదండి, ఆ టైప్లో వస్తుంది. మన సైకిల్ అయితే ఇక్కడైతే పార్క్ చేస్తాం. సో ఇప్పుడైతే మనం అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో బండి పార్క్ చేసుకోవడానికి కూడా ప్లేస్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. కారు కూడా మనకైతే అక్కడ టికెట్ అయితే ఇస్తారు. సో టికెట్ అయితే మనకి పది రూపాయలు అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఏంటంటే మనకి ఎంట్రన్స్లోనే ఆంజనేయ స్వామి బొమ్మ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఆంజనేయ స్వామి విగ్రహం. ఫ్రెండ్స్, ఈ పర్వతమలకి చాలా స్టోరీ అయితే ఉందన్నమాట. ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ పర్వతంపై చాలామంది మునీశ్వర్లు తపస్సు చేస్తున్నారని చాలామంది చెప్తున్నారు. కానీ ఏంటంటే వాళ్ళందరికీ కనిపించారంట. మనం పైన గమనిస్తే మాత్రం శివలింగానికి చుట్టూ కూడా మునీశ్వర్లు ఉంటారనమాట. రాముడికి రావణాసురుడికి యుద్ధం జరుగుతుంది కదండి, ఆ టైంలో రామలక్ష్మణులు మూర్చిపోతారు కదా. ఆంజనేయ స్వామి సంజీవని హిమ ఆంజనేయ స్వామి హిమాలయాల నుండి సంజీవని పర్వతం తెచ్చినప్పుడు ఒక ముక్క ఇక్కడే పడిందంటండి. ఆ సంజీవని పర్వతం మీద ఉన్నటువంటి వనమూలికలు ఈ పర్వతం మీద ఉన్నట్టు చాలామంది నమ్ముతారు. అందువల్ల ఎవరైతే ఈ పర్వతం ఎక్కి దర్శించుకుంటారో శివుణ్ణి, వాళ్ళైతే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారనమాట. అందుకే ఎంతమంది ప్రాణాలు ప్రాణాలకి లెక్క చేయకుండా ఇప్పటికీ ఆ పైన ఉన్నటువంటి శివుని అయితే దర్శించుకోవడానికి వెళ్తారు. నిజంగా నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈ కొండ మీద చాలా రకాల జంతువులు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ పాము బోర్డులు, మళ్ళీ పాములు మరియు ఇంకా జింకలు కూడా పెట్టారు బోర్డులు. మనకి తమిళ రాదు, సో ఆ ఇండికేట్స్ చూస్తూ మనం ముందుకెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. నిజంగా కొండ ఎంత ఎత్తులో ఉందో ఒకసారి చూపిస్తుంది చూడండి. అంత పైకి ఎక్కాలా అని అనిపిస్తుంది చూడండి ఒకసారి. అదిగోండి మేఘాలు, అంటే మేఘాలు తాకేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మేఘాల కన్నా పైకి అయితే ఉంది బాబోయ్. నిజంగా ఎలా ఎక్కుతానని అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, సో అంత పైకి వెళ్ళాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ bottle అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలండి. సో పైన ఏమైనా ఉంటుందో లేదని మన బిస్కెట్ ప్యాకెట్లు కానీ ఏమన్నా పట్టుకెళ్ళడం కూడా మంచిదే. సో నేను నా బ్యాగ్లో ఒక వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవి కూడా తెచ్చుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం జాయిగా ముందుకైతే వెళ్ళిపోదాం రండి. మొత్తం అంతా ఫారెస్ట్ అనమాట, మీరు చూడొచ్చు. సో మనం అంత పైకి అయితే వెళ్ళాలి. అడుగు కోతులు మనకి దారి మధ్యలో అయితే కనిపిస్తున్నాయి. ఇంకా పాములు కూడా చాలా అయితే ఉంటాయంట ఈ ఈ ఫారెస్ట్లో. సో చాలామంది చూసుకుని వెళ్ళండి బ్రదర్ అని చెప్తున్నారు. విష సర్పాలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ. సో ఇవి వానర్లు, ఆంజనేయుడు తెచ్చిన పర్వతం కదండి, ఉంటారు మరి వాళ్ళే ఉంటారు ఈ పర్వతం అంతా. ఫ్రెండ్స్ మొత్తం చూసారా పర్వతం ఎలా ఉందో, మొత్తం మేఘాలు అనమాట. మీరు గమనించుకుంటే మొత్తం అన్ని మేఘాలే. అంత పైకి ఎలా కట్టారు బాబా అనిపిస్తుంది ఈ టెంపుల్ అనేది. నిజంగా కట్టిన వాళ్ళకైతే హ్యాట్సప్ అండి. నడవడానికి ఇబ్బంది పడుతున్న ఈ ఫారెస్ట్లో అంత ఎత్తులో టెంపుల్ కట్టడం అంటే మామూలు విషయం కాదండి. మనం మన ప్రయాణం అయితే ముందుకైతే కొనసాగిద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ నెమలీలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. పర్వతం కింద మనకి ఒక టెంపుల్ అయితే ఉంటుంది, కుమారస్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫుడ్ అయితే పెడతారు వీళ్ళు భక్తులందరికీ కూడా, అంటే చద్దనలా ఉంటుంది అనమాట. మిరియాలు వేసి కాచిస్తారు, బాగానే ఉంది. సో తిన్నారంటే కొంచెం ఎనర్జీ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా తినండి. ఇప్పుడు మనం ముందుకైతే వెళ్దాం, ఓకేనా? మొత్తం అంతా ఫారెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ బావి కూడా ఉందండి, చాలా పెద్ద బావి. ఫోన్ నీటిలో పడిపోతే ఇంకేం చేయలేను. ఇదే మాట పర్వతం ఎంట్రన్స్. ఇక్కడ రాగానే మనం చెప్పులు అయితే తీసేయాలి ఫ్రెండ్స్. మనం కొండపైకి ఎక్కగానే మనకి ఒక స్వామీజీ అయితే బొట్టు అయితే పెడతారు. సో మనం నీట్గా బొట్టు పెట్టించుకుండి ముందుకైతే వెళ్ళిపోవాలి. చూసాను మొత్తం అంతా ఫారెస్టే. సో నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ అరుణాచలం రామేశ్వరం సైకిల్ యాత్రలో ఇటువంటి దేవాలయాన్ని దర్శించుకున్నందుకు. మీ అందరికి కూడా హరహర మహాదేవ శంభో శంకర. ఈ కొండ మీద నేను గమనించింది ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఎలాంటి స్మెల్ అంటే మంచి మంచి సుగంధ ద్రవ్యాలు, పువ్వుల స్మెల్ ఉంటాయి కదండి, ఆ టైప్లో వస్తుంది. నిజంగా మంచి మంచి స్మెల్ అయితే వస్తుందండి. పర్వతం కూడా చాలా బాగుంది. మెట్లు ఇప్పుడు చూడండి ఎంత పైకి వచ్చాము. మనకు ఇప్పుడు ఇలా ఉంది, కానీ ఇది కొంత దూరం వరకు అయితే ఉంటుందండి. తర్వాత మొత్తం రోపే ఉంటుంది అనమాట. ఓం నమః శివాయ.
మనకి ఇక్కడ షాపులు కూడా ఉంటాయన్నమాట. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన లేదు. ఇప్పుడు వరకు అయితే నార్మల్ మెట్ల మీద అయితే వచ్చాం. ఇప్పుడైతే రాయిల మీద అనమాట. ఇంక మెట్లు ఉంటాయి ఇక్కడ నుంచి. జనాలు కూడా చాలా అలసిపోతున్నారు. సో అయినా సరే వెళ్తున్నారు అనమాట. నిజంగా శివ ఎదురు నడిపించేస్తున్నారు జనాల్ని. ఇంకా పైకి ఉందండి బాబు. ఫ్రెండ్స్ చూసారా రోడ్డు ఎలా ఉందా? ఇక్కడ పైన అంటే బాగా పైన కదండి, జస్ట్ నార్మల్గా అనమాట. ఇక్కడైతే ఒక టెంపుల్ అయితే ఉంది, చిన్న టెంపుల్. ఇక్కడ శివయ్య విగ్రహం కూడా ఉందన్నమాట, చూడొచ్చు. సో ఇప్పుడు మనం ముందుకైతే వెళ్దాం. నిజంగా ఎంత ఇది ఉంటుంది అనుకోలేదు, ఎంత పైకి ఉంది చూడండి. కానీ లేడీస్ కూడా చాలా సింపుల్గానే ఎక్కుతున్నారండి. ఫ్రెండ్స్ ఉండి కొలదికి పైకి వెళ్ళే కొలది కూడా స్లోప్ అయితే పెరుగుతుంది. నిజంగా చాలా కష్టం అండి, అంత ఈజీ అయితే అసలు కాదు. కానీ లేడీస్ పాపం ఎంత స్లోగా వెళ్తున్నారు చూడండి. దిగేటప్పుడు చాలా స్లోగా దిగుతున్నారు. దిగేటప్పుడు ఏమాత్రం కొంచెం జాగ్రత్తగా లేకపోయినా సరే వెంటనే దొల్లి వెళ్ళిపోతాం, ఎందుకంటే అంత స్లోప్లో ఉందన్నమాట. కానీ చెప్పులు లేకుండా ఎక్కుతున్నారు చూసారా, అది గ్రేట్ అండి. నిజంగా శివ లేకపోతే ఇదంతా ఎవరు చేయలేరు, ఆయన నడిపిస్తున్నాడు. ఫ్రెండ్స్ మనం ఇంకా పైకి పైకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ మన శివుని త్రిశూలాలు కూడా ఉన్నాయన్నమాట. మనం వెళ్ళాల్సింది అదిగోండి అక్కడికి, ఆ ఇజ్జి బండి అనమాట. ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా రాలేదండి. చుట్టూ ఒకసారి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ ఇంకా అంత పైకి అయితే ఎక్కాలన్నమాట. ఇక్కడున్న పర్వతాల్లో ఇదే పెద్దది. చుట్టూ మేఘాలు చూడండి. ఒక విషయం మాత్రం చెప్తున్నాను, శివనామస్మరణ లేకుండా ఎక్కుదాం అనుకుంటే మాత్రం చాలా కష్టం అండి. మనసులో ఓం నమః శివాయ కానీ లేకపోతే శివుడి పాటలు కానీ ఏదైనా పెట్టుకుని ఎక్కితే మాత్రం మనకి ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు. కానీ నార్మల్గా ఎక్కితే మాత్రం పెద్ద పెద్ద బాడీ ఉన్న వాళ్ళు ఎక్కలేకపోతున్నారు. కానీ శివనామస్మరణ చేసుకుంటూ ఎక్కిన వాళ్ళలో ముసలి వాళ్ళు ఉంటారు చూసండి, పెద్దవాళ్ళు, ఒక అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళే స్పీడ్గా ఎక్కేస్తున్నారు అనమాట. సో నేనైతే ఆ పాయింట్ అయితే గమనించాను. పెద్ద పెద్ద జిమ్ బాడీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా అంత ఈజీగా అయితే ఎక్కలేకపోతున్నారు ఈ కొండ అనేది. నిజంగా ఈ కొండలో ఏదో మ్యాజిక్ అయితే ఉందండి. నిజంగా మామూలు విషయం అయితే అసలు కాదు. మ్యాక్సిమం పైకి అయితే వస్తాను. చుట్టూ మేఘాలే, ఎంత బాగుందో చూడండి ప్లేసు, మొత్తం అన్ని మేఘాలే.
చాలా చల్లగా కూడా ఉందన్నమాట. మీ అందరికి కూడా ఓం నమ శివాయ. ఈ లైన్ అయితే దిగే వాళ్ళకండి, ఈ లైన్ అయితే దిగే వాళ్ళకి, అక్కడైతే ఎక్కే వాళ్ళకి అనమాట. సో ఇక ఇది అయితే ఖాళీగానే ఉంది, అక్కడే ఖాళీగా లేదు.
மம்மி போலாம் வா, நம்ம மேல போயிடலாம். மம்மி வர வரைக்கும் லேட் ஆயிடும்.
స్వామి శరణమయ్యప్ప, ఓం నమ శివాయ. అక్కడికైతే ఎక్కలు మనం చూడండి మొత్తం ఎలా ఉందో, మొత్తం అన్ని మేఘాలు. ఒక్క ప్లేస్లో మాత్రం నరకం కనబడిపోద్ది అనమాట. శివుని తెంచుకుని వెళ్ళిపోవాలి ఆ ప్లేస్లో మాత్రం. వీడియో తీయలేకపోయినా అక్కడ. ఇప్పుడైతే ఒక వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం. ఒకసారి ఎలా ఉంటుందో చూడండి, మొత్తం అన్ని మేఘాలు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇది వేరే రూట్ అనమాట, ఎక్కడానికి రూటు, దిగడానికి రూటు. సో ఇదంతా కూడా పర్వతాలే. మనం పర్వతం కింద నుంచి అయితే వెళ్తున్నాం. చూసారా, పైకి ఎక్కడానికి ఇదేనండి, బాగా పైకి. నేనే ఎక్కింది ఇదే ఫ్రెండ్స్ లాస్ట్, ఇంకా లాస్ట్ మెట్లు అనమాట. సో దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనం టాప్ ప్లేస్కి అయితే వస్తాం. ఇదిగోండి టెంపుల్. ఏం మాటలే, ఇంకా దర్శనం చేసుకున్నాం ఫస్ట్, సరేనా ఫ్రెండ్స్. పైన అయితే కొండ అయితే ఉంది, చూడొచ్చు మొత్తం లొకేషన్ అంతా కూడా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం. ఫ్రెండ్స్, నేను పర్వతం పైకి ఎక్కకముందే చెప్పాను కదా, ఈ కొండపైన మునీశ్వర్లు కొంతమంది తపస్సు చేసేవారని. సో వాళ్ళైతే వీలేనంటండి. సో ఇప్పటికి కూడా ఈ ఈ కొండపైన శివునికి తపస్సు చేస్తున్నట్లు కొన్ని ఆధారాలు అయితే చెప్తున్నారు. కానీ వాళ్ళు సాధారణంగా ఎవరికి కనిపించరంట. సో చూడండి, వీళ్ళందరూ కూడా మునీశ్వర్లు అనమాట. మధ్యలో శివుడు అయితే ఉన్నారు. ఈ టెంపుల్లో ఇది ఒక అద్భుతమైన దర్శనం అండి.
నమః శివాయ నమః శివాయ.
ఫ్రెండ్స్ చూసారా ఎలా ఉందో, మొత్తం చాలా భయంకరంగా అయితే చూస్తుంది చూసారా. ఈ కొండే లాస్ట్ అనమాట ఫైనల్గా. సో కొండ మీద మనకి టెంపుల్ అయితే కట్టారు. సో ఇదే హైట్ అనమాట ఇక్కడ ఉన్న కొండలో. అంటే ఏం చేస్తున్నారు, మనం మనం ఎక్కడికైనా వచ్చినప్పుడు ఆ ప్లేస్ని చూసుకుని ఎంజాయ్ చేయాలి తప్ప మరీ అంత రిస్క్ అయితే చేయకూడదు. వాళ్ళు మొత్తం బాగా ఎడ్జ్లోకి వెళ్ళిపోయి ఫోటోలు వీడియోలు అనుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే గమ్ముని కాలు కానీ స్లిప్ అయిందంటే ప్రాణాలు పోయే అవకాశం ఉందన్నమాట. సో దయచేసి ఇలాంటివి కూడా చేయొద్దు. ఇప్పుడైతే మనం కిందకైతే దిగిపోతున్నాం. చూడండి మనోడు ఇప్పటికి మళ్ళీ ఎలా చేస్తున్నాడు. మేము వచ్చిన దారి అదే అనమాట. చూసారా ఎంత పైకి వచ్చాం ఇప్పుడు. చూసారు కదా parvathamalai. సో ఫైనల్గా నా డ్రీమ్ ప్లేస్ని నేనైతే ఎక్స్ప్లోర్ చేశాను. సో చాలా హ్యాపీగా ఉంది మీ అందరికి కూడా. హరహర మహాదేవ్, శంభో శంకర. ఇప్పుడైతే మనం అరుణాచల్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఫ్రెండ్స్ parvathamalai దగ్గర అంటే ఇది ఒక సత్రం అనమాట, మనకు ఫుడ్ పెడతారు. సో కొంచెం రూల్స్ అయితే పాటించాలన్నమాట. అబ్బాయిలు అయితే షర్ట్ తీసేయాలి. సో షర్ట్ తీసేస్తే మనకు ఫుడ్ అయితే పెడతారు. ఇప్పుడు మన కిందకైతే వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్ ఈ రూట్ వచ్చేసి ఎక్కే వాళ్ళకి అనమాట, ఇదైతే దిగే వాళ్ళకి. సో చాలా డేంజర్గా అయితే ఉంది చూడండి. వచ్చేప్పుడు అలాగే వచ్చాను, మామూలుగా రాలేదనమాట. అదిగోండి ఎక్కేటప్పుడు బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ దిగేటప్పుడే చాలా జాగ్రత్తగా అయితే దిగాలన్నమాట. చాలా భయంకరంగా అయితే ఉంది చూడండి.
ஏற வழியில் ஏழு ரெண்டு தான் சான்ஸ்.
ఫ్రెండ్స్ నిజంగా అంత పైనుంచి అయితే వస్తాం అనుకోలేదు, కానీ మనకి చిన్న చిన్న ముక్కలే కనిపిస్తున్నాయి. కానీ లాస్ట్కి వచ్చిన తర్వాత ఇదిగో ఇదిగోండి. కానీ దిగేటప్పుడు మాత్రం గుండెలు అయితే జారిపోయాయి అనమాట, మామూలుగా లేదు. అవునన్నా ఫ్రెండ్స్ ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఎందుకంటే మొత్తం ఎనర్జీ అంతా అయిపోయింది అనమాట. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి parvathamalai కొండని.
చూసారా, మార్నింగ్ ఏడు గంటలు బయలుదేరాను, ఇప్పుడు టైం నాలుగు అవుతుంది. సో ఇంకా అర్థం చేసుకోండి, ఇంకా ఇంక నేను చెప్పలేను. ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టాటా.